వేదాంతాన్ని మూడు దశల్లో బోధిస్తాయి Upanishaths. దానికి ఆకాశం ఉదాహరణగా ఇస్తాయి. ఈ గదిలో ఆకాశం ఉంది. ఆకాశం ఈ గదిలోనే కాదు, బయట కూడా ఉంది. ఆకాశం నిజానికి ఈ గదిలో లేదు, ఆకాశంలోనే గదులన్నీ ఉన్నాయి. ఇప్పుడు దీన్ని శరీరానికి బ్రహ్మకు అన్వయిద్దాం. శరీరం గది, బ్రహ్మ ఆకాశం. శరీరంలో బ్రహ్మ ఉన్నాడు. బ్రహ్మ ఈ శరీరంలోనే కాదు, బయట కూడా ఉన్నాడు. బ్రహ్మ నిజానికి ఈ శరీరంలోనే లేడు, బ్రహ్మలోనే శరీరాలన్నీ ఉన్నాయి. అందువల్ల మొదటి దశలో బ్రహ్మపురంలో ఉన్నాడు అంటే చివరి దశలో బ్రహ్మ అనే పురంలో అన్నీ ఉన్నాయి అంటున్నాం. ఇక్కడి నుంచి ఈ సగుణ బ్రహ్మ నిర్వచనం ఇవ్వబోతోంది ఉపనిషత్తు. అందువల్ల ఈ భాగాన్ని అష్టగుణ విశిష్ట ఈశ్వర వర్ణన అంటారు. ఈ అష్టగుణ విశిష్ట ఈశ్వర ఉపాసన చేసిన వ్యక్తి ఈశ్వరునిలో లయమవుతాడు. మయ్యర్పిత మనోబుద్ధి మామే వైశ్యస్య సంశయం గీతలో వస్తుంది. అతను ఎప్పుడూ ఈశ్వర చింతనలోనే ఉంటాడు కాబట్టి మరణకాలంలో కూడా ఈశ్వరునే స్మరిస్తాడు.